నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై అలాగే రాష్ట్ర మంత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. అలాగే తనిపైన కేసు నమోదు చేయాలని ఇలా జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సుంకర్ రమేష్ గారి ఆధ్వర్యంలో సిఐ గారికి పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈ కౌశిక్ రెడ్డి పేరు చెప్తేనే గలీజ్ అనే పరిస్థితి తీసుకొస్తున్నాడు. తను చేసిన వ్యాఖ్యలు ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణ, కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రిని, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని, రాష్ట్ర మంత్రులను బదనాం చేసే కార్యక్రమం పూనుకున్నాడు. మరి మేము మా హుజురాబాద్ నియోజకవర్గం అని బయట ఎక్కడైనా చెప్పుకుంటేనే ఇజ్జత్ పోయే పరిస్థితి ఏర్పడ్డది. మరి కౌశిక్ రెడ్డి గారు, మీరు గౌరవ ఎమ్మెల్యే పదవిలో ఉన్నారు. మీరు మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాగే అనుచిత వ్యాఖ్యలు చేస్తే కౌశిక్ రెడ్డిని మా హుజురాబాద్ నియోజకవర్గంలో తిరగనివ్వము, రాళ్లతో కొడతామని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి.
ఎలక్ట్రానిక్ మిత్రులకు నమస్కారం. ఎలక్ట్రానిక్ మిత్రులకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు నమస్కారం. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు అంతా ఓ పిచ్చోడు మాట్లాడుతూ ఉంటే వాడు పిచ్చోడులే, పిచ్చోడి మాటలకు ప్రపంచంలో విలువ లేదని ఊరుకున్నారు. భార్యా బిడ్డలను అడ్డు పెట్టుకొని ఏడ్చి చస్తానని బెదిరించి ఓట్లు వేయించుకొని గెలిచినోడు ఇవాళ
అన్న కానీ అన్న కానీ.
బలుపు బాగా పెరిగి, బలుపు మామూలు బలుపు కాదు, బలుపు పెరిగి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు, తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నాడు. ఈ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి రాష్ట్ర ప్రభుత్వం అన్నా రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులన్నా మర్యాద లేదు. నోటికి ఇష్టం వచ్చినటువంటి మాట్లాడటం. కౌశిక్ రెడ్డి ఏ రాజకీయ పార్టీలో అయితే ఉన్నాడో ఆ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు గతంలో ఏం పని చేశారో, ఏం తప్పులు చేశారో, సినిమా యాక్టర్లకు సంబంధించిన రోజు ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి విషయాన్ని, కాళేశ్వరానికి సంబంధించినటువంటి విషయాన్ని, అనేకమైనటువంటి విషయాల్ని రాష్ట్ర ప్రభుత్వం బయటకు తీస్తూ ఉంటే, న్యాయ విచారణ జరుపుతూ ఉంటే దాన్ని తప్పుదోవ పట్టించాలని వినటం, రాజకీయ నాయకుల యొక్క మాటలు వినటం, ఏవైతే తప్పులు చేశారో అవే తప్పులు ఇంకా కాంగ్రెస్ నాయకులు కూడా చేస్తున్నారని భ్రమపడుతున్నారు.
కావాలనే ఒక పథకంలో భాగంగానే
ఎటువంటి ఆధారాలు లేకుండా మా ముఖ్యమంత్రిపై ఫోన్ ట్యాపింగ్ అంటూ వాళ్ళు ఢిల్లీలో పోయిళ్ళు, ఇక్కడ క్యాబినెట్ మీటింగ్ ఉండి లొల్లిలు అవుతున్నాయని తనకి ఏది తెలియకుండా కూడా బదనాం చేసే పరిస్థితి తీసుకొస్తుంది కౌశిక్ రెడ్డి గారు.
బీఆర్ఎస్ టీఆర్ఎస్ చేసినటువంటి తప్పుడు విధానాలని జీవితాలు పాడు చేసిండని, నీ నాయకుడు హీరోయిన్ల విషయాలని దొంగచాటుగా ఫోన్ ట్యాపింగ్ తో విన్నడని సినిమా ఇండస్ట్రీ మొత్తం చెప్తుంటే
తనపైన చట్టరీత్యా చర్య తీసుకొని ఆయన వ్యాఖ్యల పైన తమరు పిటిషన్ ఇవ్వడం జరిగింది.
నువ్వు రా, ఎవరితో నడిపిస్తావు రేవంత్ రెడ్డి గారి అలవాట్ల గురించి? రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నాడు, హీరోయిన్ల దగ్గరికి పోయి వస్తున్నాడు. రేవంత్ రెడ్డి గారికి నీ నాయకునికి ఉన్నట్టు, కేటీఆర్ తీసుకున్నట్టు డ్రగ్స్ నా రేవంత్ రెడ్డి తీసుకుంటారా, మా ముఖ్యమంత్రి తీసుకుంటాడా అని నిన్ను అడుగుతున్నావు. బలుపెక్కి మాట్లాడుతున్నావు, పైచానికి వచ్చింది నీకు. ఇంకోసారి ప్రభుత్వ విషయంలో, ప్రభుత్వ యంత్రాంగంలో, పనిచేస్తున్నటువంటి మంత్రుల విషయంలో ఏమైనా తప్పుడు ఆరోపణలు చేస్తే ఈపు బలుగుతుంది, ములముల పెడుతుందా ఒళ్ళంతా? మీద బట్టలు ఆగుతలేవా? దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు బీసీ కులగణన తీసుకొని ఎవరెంత వారికంత అనేటువంటి రిజర్వేషన్లు తేవాలని, దేశవ్యాప్తంగా తేవాలని ప్రయత్నిస్తుంటే దానికి బీజేపీ అడ్డుపడుతుంటే, ఇవాళ కులగణనకు సంబంధించి బీసీ 42% రిజర్వేషన్కి సంబంధించి సహకరించాల్సినటువంటి నీ పార్టీ చోద్యం చూస్తుంది. మంత్రులంతా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడానికి దేశంలో ఉన్నటువంటి బీసీ మంత్రులంతా పిలిచి దేశవ్యాప్తంగా బీసీ రిజర్వేషన్లు తీసుకురావాలని ఢిల్లీలో ప్రయత్నం చేస్తూ ఉంటే ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఢిల్లీలో ఉన్నారు, క్యాబినెట్కు హాజరు కాలేదని అంటూ మీద మళ్ళీ అంటున్నా, నీ ఈపు ములముల పెడుతుంది అంటున్నా, నీకు బలుపు ఎక్కువైంది అంటున్నా. నీకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ నేను మనవి చేస్తున్నా, పిలుపునిస్తున్నా ఈ నియోజకవర్గం నుంచి. మిగతా మంత్రులంతా దేశవ్యాప్తంగా బీసీ 42% రిజర్వేషన్ కోసం అక్కడ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కూటమికి సంబంధించినటువంటి మంత్రులతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ జరుగుతూ ఉంది ముఖ్యమంత్రిది. రాహుల్ గాంధీ గారు దాంట్లో పాల్గొన్నారు. దేశంలో ఉన్నటువంటి ప్రముఖులు బీసీ రిజర్వేషన్ కోసం పోరాడుతూ ఉంటే, అహర్నిశలు కృషి చేస్తూ ఉంటే, ఓ దిక్కు బీజేపీ మోకాలు అడ్డుతుంటే, ఆర్డినెన్స్ మీద బీజేపీ మోకాలు అడ్డుతుంటే, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు తలకో మాట మాట్లాడుతూ ఉంటే, ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి మాటని బీసీ రిజర్వేషన్ ఎలా నిలుపుకోవాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంటే మదమెక్కి బల్పెక్కి ఫోన్ ట్యాపింగ్ విషయాల్లో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఢిల్లీలో ఉన్నారు, క్యాబినెట్ రాలేదని మాట్లాడతావా? నియోజకవర్గంలో అడుగు పెడతాడో ఆయన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఉంటాడా, వేణువంక ఇంట్లో ఉంటాడా, హుజురాబాద్ ఇంట్లో ఉంటాడా, ఎక్కడ ఉంటావో ఉండు బిడ్డ. నువ్వు హుజురాబాద్ నియోజకవర్గంలో అడుగు పెట్టంగానే నీ ఈపు పలయక తప్పదు. ముఖ్యమంత్రిని దుర్భాషలాడి ముఖ్యమంత్రి మీద అసత్య ఆరోపణలు చేసి, ముఖ్యమంత్రి మీద అసత్య ఆరోపణలు చేయటం కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు పథకాలు అందుతుంటే తప్పుడు ఆరోపణలు చేసి విషం చిమ్ముతున్నటువంటి నీ మీద తప్పకుండా దాడి జరుగుతుంది కౌశిక్ రెడ్డి. సాధారణ జనానికి పిలుపునిస్తున్నాం, మీరంతా హుజురాబాద్ లో కౌశిక్ రెడ్డి అడుగు పెట్టంగానే భౌతిక దాడులకు దిగాలని కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు హుజురాబాద్కు తరలి రావాలని పిలిపిస్తున్నాం. పలుపు మాటలు మానుకో కౌశిక్ రెడ్డి. నువ్వు ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలి. ఒకవేళ క్షమాపణ చెప్పకపోతే నీ ఈపు తప్పనిసరిగా పలుకుతుందని చెప్పి హుజురాబాద్లో నిన్ను అడ్డుకుంటాం, నీ మీద భౌతిక దాడి చేస్తాం. నువ్వు ఏ ఇంట్లో ఉంటావా, క్యాంప్ ఆఫీసులు ఉంటావా, క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తావు, నీ మీద దాడి చేస్తావని హెచ్చరిస్తాం. 18 ఏళ్ళకే మీకు ఇంత విషయం ఎందుకు జిమ్ముతున్నారని మేము సీరియస్గా అడుగుతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో ఇవ్వకుండా చెక్ ఇస్తాడు. కౌశిక్ రెడ్డి ఏమైనా తలకాయ ఉందా నీకు, మెదడు పనిచేస్తుందా అని అడుగుతున్నా. ఈ మాత్రం దానికి కోర్టుకు ఎందుకు పోయినావా పిచ్చి?